ఈ తమ్నేల్ చూసి మీరు మాత్రం రాంగ్గా అర్థం చేసుకోవద్దు. Pawan Kalyan గారు అంటే నాకు ఇష్టం లేదని, ఆయనకి నేను యాంటీ ఫ్యాన్ అని, మెగా ఫ్యామిలీ అంటే నాకు ఇష్టం లేదని అనుకోవద్దు. బట్ మొత్తం హోల్ ఇన్సిడెంట్ చూసిన తర్వాత, విన్న తర్వాత నాకు వచ్చిన రియాక్షన్ అయితే అదే భయ్యా, నిజంగా చెప్తున్నాను. ఒకసారి వినండి. Pawan Kalyan ఫ్యాన్స్ ఇంక వేరే ఎవరైనా మెగా ఫ్యాన్స్ అయినా సరే వీడియో ఎండింగ్ వరకు చూడండి. చూసి మీరు ఏమంటారో జెన్యున్గా కామెంట్ చేయండి. చెప్తున్నాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏం జరిగిందంటే, తిరుపతి లడ్డూల్లో ఏదో జరుగుతుంది, యానిమల్స్ కొవ్వు వాడుతున్నారని ఒక news వచ్చింది. ఆ news కరెక్టో కాదో కాసేపు పక్కన పెట్టేద్దాం. దాని మీద Pawan Kalyan గారు రియాక్ట్ అయ్యారు. ఆయన ఇప్పుడు హీరో కాదు, Deputy CM. ఆ హోదాలో రియాక్ట్ అయినప్పుడు కొంచెం ఆచి తూచి మాట్లాడాల్సింది. కాకపోతే ఆయన ఎక్కువ ఆవేశపడిపోయి ఆ టైంలో కొన్ని మాటలు మాట్లాడడం వల్ల ఇప్పుడు చాలా అంటే చాలా ఘోరాలు జరుగుతున్నాయి. ఆయన పరువు అంతా పోయే స్టేజ్కి అయితే వచ్చేసింది అనమాట. మీకు తెలియదు బయట సిచ్యువేషన్ ఎలా ఉందో. ఈ రోజుల్లో ఒక్క మాట జారామంటే ఆ మాట పట్టుకుని వంద అద్దాలు తీస్తున్నారు. అసలు జరిగింది ఏంటయ్యా అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ karthi వాళ్ళ సినిమా ఏదో రిలీజ్ అయింది. దాని ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఈ ఇష్యూ గురించి, అంటే లడ్డూల గురించి మాట్లాడమంటే, వద్దండి ఇప్పుడు ఈ సినిమా ఫంక్షన్ కదా, ఆ ఇష్యూ వద్దు అని చెప్పేసి లైట్గా అవాయిడ్ చేశాడు. ఇక్కడ karthi తప్పు లేదు, ఆయన చాలా హుందాతనంతో దాన్ని వదిలేమన్నాడు. ఇప్పుడు దాన్ని పట్టుకుని Pawan Kalyan గారు మీడియా ముందు ఏదేదో మాట్లాడడంతో మొత్తానికి ఆయన ఆవేశం ఆయన ఫ్యాన్స్ కూడా అంటుకుని ఫ్యాన్స్ అందరూ కలిసి సోషల్ మీడియాలో suriya అలాగే ఆయన తమ్ముడు కార్తీని గట్టిగా వేసుకున్నారు భయ్య. పాపం వాళ్ళు ఏం చేశారు చెప్పండి? karthi పాపం ఏ గొడవ పెట్టలేదు, కానీ చివరికి తప్పక సారీ చెప్పాల్సి వచ్చింది ఈ Pawan Kalyan ఫ్యాన్స్ గొడవ పడలేకనమాట. ఆఖరికి ఇష్యూలోకి సూర్యాని కూడా లాగారు. నీ kanguva సినిమాని బ్యాన్ చేస్తాం తెలుగులో, ఇంకా ఉండదు, నీ కెరీర్ అయిపోయింది అని చెప్పేసి ఆయన కూడా క్షమాపణ చెప్పాలంట. మొత్తానికి ఆయన కూడా సారీ అయితే చెప్పలేదు, కానీ మొత్తానికి ఏదోలా కవరప్ చేశారు, Pawan Kalyan గారికి రెస్పాండ్ అయ్యారు. సో ఇలా జరిగిందనమాట. ఇప్పుడు ఇదంతా పట్టుకుని ఈవెన్ మన తెలుగు వాళ్ళే, న్యూట్రల్ ఆడియన్సే అందరూ కూడా Pawan Kalyan గారినే తిడుతున్నారు. ఏమండి, మీరు ఒక Deputy CM హోదాలో ఉండి ఇలా వేరే చిన్న హీరోస్ మీద, అంటే మన తెలుగులో వాళ్ళు చిన్న హీరోసే కదా, అక్కడ తమిళ్లో పెద్ద హీరోస్ అనుకోండి, ఇలా రియాక్ట్ అవ్వడం ఎంతవరకు కరెక్ట్? పోనీ అక్కడ karthi చేసిన తప్పేమైనా ఉందా? తప్పుగా మాట్లాడాడంటే లేదు, నేను ఆ ఇష్యూ మీద రియాక్ట్ అవ్వను అన్నాడు. దానికి మీరు ఇంత ఆవేశపడిపోతూ రియాక్ట్ అయిపోయి మీ ఫ్యాన్స్ని కూడా రెచ్చగొట్టి వాళ్ళ మీద కుసిగల్పారని దారుణంగా తిడుతున్నారు భయ్య. మొన్నటి వరకు Pawan Kalyan మీద మంచి ఇమేజే ఉండేది. సైలెంట్గా తన పని ఏంటో తాను చేసుకుంటున్నాడు, జనాలకి సాయం చేస్తున్నాడు, ఓకే, ఎక్కువ హైలైట్ అవ్వట్లేదు, ఓకే, బాగానే ఉండేది. ఇప్పుడు సడన్గా ఈ ఒక్క ఇష్యూ వల్ల ఆయన పరువును ఆయనే తీసుకున్నారు. చెప్తున్నాను కదా, ఈ మధ్యలోకి మళ్ళీ prakash Raj, అలాగే ఇప్పుడు ఇప్పుడు జరిగింది ఏంటో తెలుసా? అసలు prakash Raj లాంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ తోటి Pawan Kalyan లాంటి హీరోకి అవసరమా?
లేదు. ఆయన ఏదో ట్విట్టర్లో ట్వీట్స్ పెడితే దానికి మీడియా ముందు Pawan Kalyan రియాక్ట్ అవ్వాల్సిన అవసరమే లేదు. మళ్ళీ ఈయన రియాక్ట్ అవ్వడం, దానికి కౌంటర్గా prakash Raj ఇంకో ట్వీట్ వేయడం, ఇది ఇంకా ఆగట్లేదు అనమాట. అసలు జరిగింది ఏంటంటే రజనీకాంత్ వేట్టయన్ మూవీ అక్టోబర్ టెన్త్ వస్తుంది. ఆయన చెన్నై విమానాశ్రయంలో వచ్చారనమాట సినిమా ప్రమోషన్స్కో ఏదో మొత్తానికి. అక్కడ Pawan Kalyan ఇష్యూని, tirupathi laddu ఇష్యూని గురించి ఆయన రియాక్ట్ అవ్వమన్నారు మీడియా. పవన్ రజనీకాంత్ గారు హుందాగా ఇప్పుడు వద్దండి అదని చెప్పేసి దాన్ని పెద్ద పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రజనీకాంత్ కూడా karthi ఇచ్చిన ఆన్సర్ ఇచ్చాడు కదా, ఇప్పుడు నువ్వు రజనీకాంత్ని కూడా తిట్టేస్తావా, నువ్వు రెచ్చిపో రజనీకాంత్ మీద, మేమంటే ఏంటో చూపిస్తామని గట్టిగా వేసుకున్నారనమాట. అసలు నువ్వు రజనీకాంత్ ముందు ఎంతరా, నువ్వు పిల్ల బచ్చాగాడివి, నువ్వు ఇప్పుడు రజనీకాంత్ ఏమన్నాను పోనీ అది కూడా పక్కన పెట్టండి అంటే కార్తీని అనేసావు ఎక్కువ ఆవేశపడిపోతూ, రజనీకాంత్ని మాత్రం నువ్వేమి అనలేవు, ఎందుకంటే నీకు భయం. సో నువ్వు ఏదైనా చిన్న వాళ్ళ మీద చూపించగలవు కానీ పెద్దవాళ్ళని ఏమీ చేయలేవు. ఈవెన్ అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతే, నువ్వు చిన్న చిన్న వాళ్ళ మీద పడి ఏడుస్తావు కానీ పెద్దవాళ్ళని, పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళని నువ్వు వాళ్ళని డిస్టర్బ్ చెయ్యో, వాళ్ళ కింద పని చేస్తావని నానా రకాల కామెంట్స్ అనమాట. భయంకరంగా చెప్తున్నాను కదా. ఒకవేళ karthi చేసింది తప్పు అయితే Pawan Kalyan గారి దృష్టిలో ఇప్పుడు రజనీకాంత్ కూడా సేమ్ అదే ఆన్సర్ ఇచ్చి రిప్లై ఇచ్చారు, నేను రెస్పాండ్ అవ్వనని. ఆ లెక్కన రజనీకాంత్ కూడా రియాక్ట్ అవ్వాలి Pawan Kalyan గారు, కరెక్టే వాళ్ళు చెప్పిన దాంట్లో. అండ్ Pawan Kalyan గారు ఏవేవో చెప్పారు, ఆయన చెప్పిన వాటిలో రాంగ్ ఉండొచ్చు, రైట్ ఉండొచ్చు. కొన్ని మంచి సజెషన్స్ కూడా ఇచ్చారు. సనాతన బోర్డు ఏర్పాటు చేయాలన్నారు, అది కొంతమందికి నచ్చుతుంది, నచ్చకపోవచ్చు. బట్ ఇలా హీరోల మీద వేరే వాళ్ళ మీద పడటం అనేది కరెక్ట్ కాదు. ఇండస్ట్రీ ఇది టాలీవుడ్, అది కోలీవుడ్. సో ఎప్పుడు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉండాలి. కానీ ఇలా అయితే కష్టమే భయ్యా. ఇప్పుడిప్పుడే అన్ని సినిమా ఇండస్ట్రీ హీరోలు డైరెక్టర్లు కలిసి పనిచేస్తున్నారు. ఇప్పుడు ఈ కామెంట్స్ వల్ల అనవసరంగా ఇష్యూ ఎక్కడికో వెళ్తుంది. అండ్ ఆల్రెడీ Pawan Kalyan గారి ఇష్యూని నేషనల్ ఇష్యూ లాగా ప్రొజెక్ట్ చేస్తారు, పెద్దగా ప్రొజెక్ట్ చేసి ఏంటి వేరే రాష్ట్రాల్లో ఉన్న గుడుల్లో కూడా ఇలాంటి కల్తీలు జరుగుతున్నాయి అంటే దాని మీద కూడా ఆరా తీయాలంట. అరే ఏంట్రా ఇది, ఇప్పుడు మన స్టేట్లో జరిగింది, మీరు అధికారంలో ఉన్నారు, ఏదన్నా ఎంక్వైరీ వేయించి బాధ్యులైన వాళ్ళ మీద ఫైర్ చేయండి, వాళ్ళని తీసేయండి ఉద్యోగుల నుంచో, లేకపోతే ఇంకో శిక్షలు వేయండి. అంతేకాని దేశం మొత్తానికి ఇష్యూ అంటించడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. ఇప్పటికే మన దేశంలో బోల్డ్ అన్ని మతాలకి కులాలకి సంబంధించిన గొడవలు ఉన్నాయి. ఇప్పుడు ఇది కొత్తగా అవసరమా? అసలు ఇదంతా ఎందుకు? అధికారంలోనే ఉన్నారు కదా. ఇలా చెప్పుకుంటూ వెళ్తే బోల్డ్ అని పాయింట్స్ భయ్యా. ఇదివరకు కూడా వాలంటీర్స్ ఎవరో అమ్మాయిలు నమ్మేశారు, బోల్డ్ అంతమంది అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పి కొన్ని వైరల్ కామెంట్స్ చేశారు. దానివల్ల పెంట పెంట అయింది. ఇప్పుడు దానికంటే పది రెట్లు ఎక్కువగా పెంట అవుతుంది. ఇప్పుడు ఇది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి పులి స్టాప్ పడుతుందో చూడాలి. సో వీడియో మొత్తం ఇని ఉంటే మీకు అర్థమైంది అనుకుంటా. నేను ఎవరిని తిట్టలేదు, జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే చెప్పాను. అండ్ ఈడేంటారో ఒక ఫోటో పెట్టి ఒక పాడ్కాస్ట్లా చేస్తున్నాడని అనుకోవచ్చు. ఈ వీడియో రేపు ఉండొచ్చు, తీసేయచ్చు, లేదా నా ఛానల్ ఉండకపోవచ్చు. ఎందుకంటే వేరే వేరే ఫొటోస్ అన్నీ యూజ్ చేసి కంటెంట్ చెప్తుంటే కావాలని స్ట్రైక్లు వేయడమో లేకపోతే వీడియో డిలీట్ చేయని బెదిరించడమో చేస్తున్నారు భయ్యా. ఎందుకంటే మనలాగా నిజం మాట్లాడేవాడు, facts చెప్పేవాడు, సినిమా ఒరిజినల్ ఇన్ఫర్మేషన్ బయటికి చెప్పేవాడు ఎవరుంటారు చెప్పండి? మనం అన్నీ కూడా చాలా జెన్యున్గా, ట్రూగా, ఫ్యాక్ట్గా చెప్తాం. అది చాలామందికి నచ్చదు. అందుకని ఇలా సింగిల్ ఫోటోతో వేసి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా చెప్తున్నాను అనమాట. మీకు నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ అవ్వండి, లేదా నన్ను తిట్టాలంటే ఎప్పట్లానే చెత్త కామెంట్ పెట్టండి, పర్లేదు తట్టుకుంటాను. సో అది విషయం. ఇక ఉంటాను, ఇక బాయ్.